మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, పద్దెనిమిది సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
తెలంగాణలో యాత్రలకు సిద్ధమవుతుంది కమలం పార్టీ. ఐదు పార్లమెంటు క్లస్టర్లలో ఐదు యాత్రలకు రెడీ అవుతుంది. అయితే దీనిపై పార్టీలో మిశ్రమ స్పందన వస్తుంది.
తెలంగాణలో లోక్సభ ఎన్నికలపై దృష్టి పెట్టింది బీజేపీ. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో జోష్లో ఉన్న కమలదళం లోక్సభ ఎన్నికలే టార్గెట్గా యాత్రలకు రెడీ అవుతోంది. దీనికి సంబంధించి యాత్ర నిర్వహణ కమిటీని కూడా వేసింది. సన్నాహక సమావేశాలు కూడా జరుగుతున్నాయి. యాత్రల నిర్వహణపై పార్టీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి ఇప్పటికే రివ్యూ కూడా చేశారు. ఈ నెల పది నుంచి పది రోజుల పాటు తెలంగాణ అంతటా యాత్రలకు ప్లాన్ చేసింది. పార్లమెంట్ క్లస్టర్ వారీగా యాత్రలు నిర్వహించాలని ప్రణాళిక సిద్ధం చేస్తోంది. పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలను ఆ పార్టీ ఐదు క్లస్టర్లుగా విభజించింది. క్లస్టర్ వారీగా యాత్రలకు రెడీ అవుతోంది. అయితే ఇది పార్టీలో కొందరికి నచ్చడం లేదు. ఎన్నికల షెడ్యూల్ వచ్చే ముందు యాత్రలు నిర్వహించడంపై కొందరు నేతలు నసుగుతున్నారట. ఇన్ని కార్యక్రమాలు ఇచ్చి మళ్లీ యాత్రలు అంటే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. యాత్రలు లీడ్ చేసేదెవరు? ఖర్చు ఎవరు భరిస్తారు? పార్టీ ఖర్చు పెట్టుకుంటుందా అని అడుగుతున్నారట. ఎన్నికల సమయంలో సొంతంగా డబ్బులు పెట్టుకోవడం అంటే ఎలా అని ఒకరిద్దరు నేతలు ఆవేదన వ్యక్తం చేశారట. సీటు గ్యారంటీ ఉన్న పార్లమెంట్ సెగ్మెంట్లలో అభ్యర్థులు డబ్బులు పెట్టుకునే అవకాశం ఉంటుందని, అక్కడ ఎఫెక్టివ్ యాత్రలు జరుగుతాయనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మిగతా చోట్ల ఆ ప్రభావం ఉండదంటున్నారు. పార్టీ వీక్గా ఉన్నదని భావిస్తున్న చోట యాత్రలు సక్సెస్ చేయడం అంత ఈజీ కాదని పార్టీ నేతలు అనుకుంటున్నారు. అభ్యర్థుల్ని ప్రకటిస్తే వాళ్లే చూసుకుంటారని సలహా కూడా ఇస్తున్నారు మరికొందరు. యాత్రల సమయంలోనే అయోధ్యకు ప్రత్యేక ట్రైన్లు పెట్టారని, ముఖ్య కార్యకర్తలందరూ అక్కడికి వెళితే ఇక్కడ పనిచేసేవారు ఎవరని ప్రశ్నిస్తున్నారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని యాత్రలపై నిర్ణయం తీసుకోవాలని, ఏదో నామకే వాస్తే ఉండొద్దని అంటున్నారు కమలం నేతలు.